Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, వెజ్ పాన్ ఫ్రైడ్ మోమోస్. దీనికి కాంబినేషన్గా మోమోస్ చట్నీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు ఒకే వీడియోలో 3 రెసిపీస్ కలిపి వచ్చేస్తాయి. చట్నీ, అలాగే మోమోస్, ఫ్రైడ్ మోమోస్. ఈ 3 వెరైటీస్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 1 కప్పు వరకు మైదాను వేసుకోవాలి. నేను 1 కప్ మైదాతో చేస్తున్నాను, మీరు ఎంత క్వాంటిటీ కావాలితే అలా చేసుకోవచ్చు. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని తగినంత వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పిండి మిశ్రమంని కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ పోయకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవడం వల్ల పిండి సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. చూసారు కదండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే నాకు ఒక పావు కప్పు వరకు వాటర్ అవసరమయ్యింది ఈ పిండి ముద్ద కలుపుకోవడానికి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లోర్ పైన ఈ పిండి ముద్దను వేసేసుకుని ఇలా అరచేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అరచేతితో కలుపుకోవడం వల్ల పిండి సాఫ్ట్గా బాగా మిక్స్ అవుతుంది. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా వచ్చింది. ఇలా ఒక 5 మినిట్స్ చేసుకోవాలి. ఇలా అరచేతితో ఎదరకు ప్రెస్ చేసుకుంటే ఇలా బాగా పిండి కలుపుకోవడం వల్ల పిండి పర్ఫెక్ట్గా నానుతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఈ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా సాఫ్ట్గా, మరీ పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా ఎంత సాఫ్ట్గా క్రాక్స్ ఏమీ లేకుండా పిండి ముద్ద సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బౌల్లోకి పెట్టేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మోమోస్కి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మనకు దీనికి ఆయిల్ ఏమీ ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న ఒక 10 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు బాగా ఫ్రై అయిన తర్వాత ఫైన్ చాప్గా చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అవ్వాలి. మనం హై ఫ్లేమ్ మీద పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా. ఇప్పుడు ఒక 2 కప్స్ వరకు క్యాబేజీ తురుము, అలాగే ఒక 1 కప్పు క్యారెట్ తురుము, తర్వాత 1 కప్పు వరకు సన్నగా చాప్ చేసుకున్న క్యాప్సికమ్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఉల్లికాడలను కూడా వేసుకోవాలి. ఉల్లికాడలు మన ఇష్టం, నేనైతే ఒక గుప్పెడు వరకు వేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్ మీద పెట్టుకుని మిక్స్ చేసుకుంటేనే ఇందులోని వాటర్ మనకు రిలీజ్ అవ్వకుండా ఉంటుంది. అదే సిమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకుంటే వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ సోయా సాస్ వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇవి జస్ట్ కుక్ అవుతే సరిపోతాయి. మనకు మోమోస్కి లోపల స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మోమోస్ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక 4 వరకు బాగా పండిన టమాటాలను ఇలా హాఫ్ కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కారానికి తగినట్టుగా ఎండుమిర్చి, నేనైతే ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిర్చిని వేసుకున్నాను. అవి కూడా వేసుకుని ఒక గ్లాసుడి వరకు వాటర్, 200 ml water వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మూత పెట్టేసుకుని మనకు టమాటా పైన తొక్క ఊడొచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారు కదండి, పైన తొక్క ఎంత ఈజీగా మనకు వచ్చేస్తుందో. అంటే ఈ టమాటాలు బాగా కుక్ అయినాయి. ఈ పైన ఉన్న ఈ తొక్కను తీసేసుకోవాలి. అన్ని ముక్కలకి కూడా ఇలా తొక్కను తీసేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా పలుకు అన్నది లేకుండా వెరీ స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ పక్కన ఉంచుకుని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలను ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా ఎండుమిర్చి పేస్ట్ని వేసేసుకోవాలి. ఇదంతా కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ పంచదార, తర్వాత ఒక చిటికెడు వరకు పసుపు, ఒక 1 టీ స్పూన్ షెజ్వాన్ సాసు, ఇది లేకపోతే చిల్లీ పేస్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ వెనిగరు, అలాగే 1 టీ స్పూన్ సోయా సాసు, అలాగే 2 టీ స్పూన్స్ టమాటా కెచప్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ సాసులు అన్నీ వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్ మీద ఈ పేస్ట్ని అంతటిని కూడా బాగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, అంతా కూడా బాగా ఉడికి మనకు సాల్ట్ అవి కూడా ఒకసారి టేస్ట్ చూసుకుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఇలా స్టోర్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది మనకు ఈ మోమోస్ చట్నీ. ఇప్పుడు మోమోస్ని ప్రిపేర్ చేసుకుందాం. మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ మైదా పిండి ముద్దని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా చేసుకుని మనం చిన్న పూరీలాగా వత్తుకోవాలి. కొద్దిగా పొడిపిండిని జల్లుకుంటూ ఇలా రౌండ్గా, మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఈ మందాన్ని ఉండేటట్టుగా ఒత్తుకోవాలి. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అన్ని పూరీలని కూడా చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా చేసుకున్న స్టఫింగ్ని 1 స్పూన్ ఉంచుకుని తర్వాత అంచులకి వాటర్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు అంచులకి వాటర్ అప్లై చేసుకున్న తర్వాత రెండు అంచుల్ని కూడా ఈ విధంగా సీల్ చేసేయాలి.
ఇలా మనకు కజ్జికాయ షేప్లో సీల్ చేసిన తర్వాత ఈ సైడ్ ఉన్న అంచులకి కూడా కొద్దిగా వాటర్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగానే అన్ని మోమోస్ని చేసుకోండి. నేనైతే ముందు ఒక మోమోస్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు అటు ఇటు ఉన్న ఈ అంచులను కూడా ఇలా జాయిన్ చేసేస్తే మనకి ఈజీ ప్రాసెస్లో మోమోస్ రెడీ అయిపోయినాయి. మోమోస్ స్టీమ్ చేసుకోవడానికి స్టవ్ పై గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకుని మధ్యలో ఒక స్టాండ్ పెట్టుకుని ఇలా చిల్లులు ప్లేట్ పెట్టుకోవాలి. ఇందులోకి మనం ఆయిల్ని గ్రీజ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవడంలో మోమోస్ మనకు ఈ ప్లేట్కి అతుక్కోకుండా వస్తాయి. ఇప్పుడు మనం ఎన్నైతే మోమోస్ చేసుకున్నామో ఆ మోమోస్ని అన్నిటినీ కూడా ఇలా పెట్టుకుని తర్వాత మూత పెట్టుకుని సిమ్ము లేదంటే మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా మోమోస్ ఉడుకుతాయి. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా ఉడికిపోతే మనకు మోమోస్ రెడీ అయిపోయినాయి. ఇలా చట్నీ ఇవి కాంబినేషన్గా అయితే తినేయవచ్చు. నేను ఇప్పుడు ప్యాన్ ఫ్రైడ్ మోమోస్ చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి, ఒక ఉల్లిపాయని సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇవి రెండింటిని కూడా ఇలా బాగా ఫ్రై చేసుకుని ఈ ఉల్లిపాయల్ని ఈ వెల్లుల్లిపాయల్ని కూడా హై ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ మోమోస్ చట్నీని వేసేసుకోవాలి. ఒక 1 స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ మోమోస్ చట్నీ వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకుని తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని ఈ సాస్ అంతటిని కూడా బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల మనకు మాడిపోయే ఛాన్సెస్ ఉండదు. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర అలాగే ముందుగా ఉడికించి ఉంచుకున్న మోమోస్ వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే మోమోస్ సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూసారు కదండి, ఈ సాస్ అంతా కూడా ఈ మోమోస్కి పట్టించుకుంటే మనకు ఫ్రైడ్ మోమోస్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇవి సర్వ్ చేసుకున్నప్పుడు మనం మోమోస్ చట్నీ అలాగే కంపల్సరీ మైనీస్ కూడా కంపల్సరీ సర్వింగ్గా పెట్టుకుని ఇవ్వాలి. ఇస్తేనే అప్పుడు ఆ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది. పైనుంచి కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ స్ప్రింకిల్ చేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే veg pan fried momos ready అయిపోయినాయి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. ఇలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మోమోస్ చట్నీ అలాగే మైనీస్ నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే కనుక చాలా బాగా నచ్చుతుంది.
సండే టైము లేదంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదండి, మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.